ఇంటర్లింక్లో వచ్చిన అప్డేట్ మామూలు అప్డేట్ కాదండి. అంతకన్నా ముందు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ అప్డేట్ గురించి చెప్పుకునే ముందు ఒక చిన్న మాట అండి. ఇన్ఫ్లుయెన్సర్ అని ఉంది చూసారా పైన, గుడ్ మార్నింగ్ పైన. అదేంటంటే నేను అంబాసిడర్గా సెలెక్ట్ అయినందుకు కంపెనీ వారు నాకు ఇచ్చిన బ్యాడ్జ్ అన్నమాట అది. సరే, అది ఓకే. దాని కిందకు వచ్చేసేయండి, గుడ్ మార్నింగ్ కిందకి రెండు లక్షల ఎనిమిది వేల మూడు వందల నాలుగు కాయిన్స్ ఉన్నాయి ఇప్పుడు నా దగ్గర. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఇరవై ఆరు లక్షలు నిండిని ఇంటర్లింక్ ఐడీస్, ఇరవై ఆరు లక్షలు అంటే మొన్న ఇరవై ఐదు లక్షలను పెట్టా కదా, ఈ మూడు రోజుల్లోనే లక్ష మంది కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారు. ఓకే, ఇప్పుడు కొత్త అప్డేట్ ఏందో తెలుసుకుందాం. కొత్త అప్డేట్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ కింద కింద చూడండి, మిడిల్లో చూడండి, ఇప్పుడు క్యూఆర్ పేమెంట్ ఓపెన్. ఎవరికి క్యూఆర్ పేమెంట్ ఓపెన్ అయింది చూడండి, ఓపెన్ అయింది ఇప్పుడు. ఎనీ వన్ పే, ఎవరైనా సరే ఎక్కడున్నా కానీ ప్రపంచంలో పే చేసుకునే ఫెసిలిటీ ఉంది. అయితే ప్రస్తుతానికి ఐదు దేశాలకి మాత్రమే ఈ పర్మిషన్ ఇచ్చారు. ఐదు దేశాలు చూడండి, వియత్నాం, ఇక్కడ చూడండి కింద ఈ ఫోటో పైన వియత్నాం, తర్వాత ఫిలిప్పీన్స్, తర్వాత నైజీరియా, తర్వాత మెక్సికో, బ్రెజిల్. ఓకేనా? ఫిలిప్పీన్స్, నైజీరియా, మెక్సికో, బ్రెజిల్, ఈ ఐదు దేశాల్లో ఒకరికి ఒకరు ఈ దేశం నుంచి ఆ దేశానికి అలాగా ఈ ఇంటర్లింక్ కాయిన్స్ ద్వారా పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ ఆప్షన్ రిలీజ్ చేశాడు ఈ రోజే. అలాగే మన భారతదేశానికి కూడా వస్తుంది. పాతిక లక్షల మంది యూజర్స్ ఉండగానే కేవలం ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల మంది మాత్రమే జాయిన్ అయ్యారు. అయినా కానీ అప్పుడే పేమెంట్ మెథడ్ రిలీజ్ చేశాడు. మరి ఇక ఆలోచించండి, ఇది ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల మంది మాత్రమే జాయిన్ అయిన ఇంటర్లింక్ వారు ఐదు దేశాలలో పేమెంట్ ఆప్షన్ రిలీజ్ చేశారు. ఇంకా ఆలోచించి ఇంకా ఇంతకన్నా ప్రూఫ్లు పెట్టాలంటే మేము పెట్టలేమండి. తెలుసుకోండి, నమ్మండి, అడుగు వెయ్యండి. మీరు ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టక్కర్లా. మీ సమయాన్ని వృధా చేసుకోకుండా ఒక్కసారి గమనించి మమ్మల్ని ఫాలో అవ్వండి. రాబోయే రోజులు ఎంత అద్భుతంగా ఉంటాయో, ఈ ఆర్థిక కష్టాలను ఎలా అధిగమించాలో, మీ బిడ్డల భవిష్యత్తుకి బంగారు భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దాలో ఈ ఇంటర్లింక్ ద్వారా మనం అందరం ఉపయోగించుకుందాం, తెలుసుకుందాం. ఆల్ the best అందరికీ. అందరూ జాయిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.